తెలంగాణ భవన్ కి వెళ్దాం. తెలంగాణ భవన్ నుండి మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సో రాకేష్, తెలంగాణకి kcr మరణ శాసనం రాశారు అంటూ చాలా ఘాటుగా వ్యాఖ్యానించారు ముఖ్యమంత్రి రేవంత్. ఈ నేపథ్యంలో పీపీటీలో ఎలాంటి అంశాలతో సిద్ధమైపోయింది BRS?
BRS నిన్ననే అసెంబ్లీకి వెళ్ళాలని డిసైడ్ అయిపోయింది. నిన్నే అక్కడ ప్రకటించారు, గన్ పార్క్ దగ్గర ధర్నా కూడా చేశారు. ఈ రోజు ఒకవేళ అసెంబ్లీలో ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి తమ వాదనను, తమ వర్షన్ను వినిపించాలని BRS సిద్ధమైంది. ఇక్కడ నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనుంది. కానీ అసెంబ్లీలో పవర్ పీపీటీ ఇచ్చిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేయాలా, ముందే స్టార్ట్ చేయాలనే విషయంలో కొంత క్లారిటీ మిస్ అయింది. దాంతోపాటు ఇప్పటివరకు అయితే తెలంగాణ భవన్లోనే ఉన్నాం. ఎక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ ఎక్కడ కనిపించట్లేదు. సో ట్వెల్వ్ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇచ్చిన తర్వాత దాన్ని చూసి ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారనేది ఇంకొక సమాచారం. సో ఇక్కడ పీపీటీలో ఏ విషయాలు చెప్తారు? ముఖ్యంగా గోదావరి కృష్ణాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులో ఎంత ఖర్చు అయింది, ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించాము, ఎలా ప్రాజెక్టులు కంప్లీట్ చేశాము, కొన్ని చిన్న చిన్న డిజైన్ మార్పులను ఎలా చేయగలిగాము, ఎందుకని చేసాము, వీటన్నిటిని దాంట్లో వివరిస్తారు. దాంతోపాటు డాక్యుమెంటల్ ఎవిడెన్స్, ఎక్కడైతే కృష్ణా మీద అనేక ఆరోపణలు BRS పైన చేస్తున్నారో, టూ నైంటీ నైన్ టీఎంసీకి BRS అగ్రి చేసిందంటూ చెప్తున్నారో, అప్పుడు అగ్రి చేసినప్పుడు ఆ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపెక్స్ కమిటీలో కూర్చున్నప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సంతకం చేసినటువంటి ఒక పేపర్ని ఈరోజు BRS రిలీజ్ చేయబోతుంది. ఆ పేపర్లో కేవలం టెంపరీగా ఆ వాటర్ ఇయర్కి సంబంధించినటువంటి అవసరాల కోసం మాత్రమే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇమీడియట్గా నీటి పంపకాలు జరగలేదు, కొన్ని ట్రిబ్యునల్స్ వేసారు, ఆ ట్రిబ్యునల్స్ మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాతే నీటి పంపకాలు శాస్త్రీయంగా జరగనున్నాయి. అప్పటి వరకు వాటర్ అలొకేషన్ అయితే రెండు రాష్ట్రాలకి జరగాలి టెంపరీగా. ఆ టెంపరీగా జరగడం కోసమే టూ నైంటీ నైన్ టీఎంసీకి తెలంగాణ ప్రభుత్వం అప్పుడు ఒప్పుకుంది. ఆ దాంట్లో కూడా కండిషన్స్ క్లియర్గా ఉన్నాయి. ఇది కేవలం తాత్కాలిక పద్ధతిలో రూపొందించినటువంటి కేటాయింపు మాత్రమే. ఫర్దర్గా ఏ కోర్టుల్లోనో ఏ ట్రిబ్యునల్లోనో ఇదే చెల్లుబాటు అవుతుందనే విషయం నడవదు. ఎక్కడా దీన్ని ఫోకస్ చేయడానికో ఎక్కడా దీన్ని క్లెయిమ్ చేయడానికో కుదరదు అంటూ క్లియర్గా దాంట్లో కొన్ని కండిషన్స్ రాసుకున్న తర్వాత కేంద్ర జలశాఖ జలశాఖ మంత్రి అదేవిధంగా ఇద్దరు ముఖ్యమంత్రులు సంతకాలు పెట్టినటువంటి పేపర్ను రిలీజ్ చేయనున్నారు. దాంతోపాటుగా ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టాము, ఒక పంపును ఆన్ చేసి చూపించాము, కొంత వాటర్ ఫ్లో కూడా అయింది. ఇంకొక పంపుని ఫిక్స్ చేసి ఆన్ చేస్తే కనుక అరవై రోజుల పాటు నైంటీ టీఎంసీ అందేటువంటి అవకాశం ఉండేది. కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టి తొంభై శాతం పూర్తయినటువంటి ప్రాజెక్ట్ని పక్కన పెట్టి కావాలని రాజకీయం చేస్తుంది అనేది ప్రజల ముందు ఉంచాలనేది BRS ప్రయత్నంగా చేస్తుంది. ముఖ్యంగా పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుంది. హరీష్ రావు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేస్తారు కాబట్టి పూర్తి డేటా ఆయన దగ్గర ఉంది, పూర్తి డాక్యుమెంట్స్ ఆయన దగ్గర ఉన్నారు కాబట్టి ఆయన ఏమన్నారు. ఇంకొక సేపట్లో పది గంటలకు ఇక్కడికి తెలంగాణ భవన్కు BRS ఎమ్మెల్యేలు అందరూ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఆ కార్యాచరణ ప్రకటిస్తారు.
రైట్.